ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త బండి సంజయ్ క్రేజ్ కు మోదీ షాక్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దేని మీద క్రేజ్ దేనికి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే ఢిల్లీలోని ఆదివారం రాష్ట్రపతి భవన్లో జరిగిన ప్రమాణ స్వీకారోత్సవం కార్యక్రమంలో narendramodi ప్రమాణ స్వీకారం చేశారు. ఆయనతో పాటు మరో డెబ్బై ఒక్క మంది ఎంపీలు మంత్రులుగా ప్రమాణం చేశారు. తెలుగు రాష్ట్రాల నుంచి మొత్తం ఐదుగురు ఎంపీలు ప్రమాణ స్వీకారం చేశారు. వీళ్ళలో తెలంగాణ నుంచి కిషన్ రెడ్డి, బండి సంజయ్, ఆంధ్రప్రదేశ్ నుంచి కింజారావు కింజరపు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, శ్రీనివాస్ వర్మ ఉన్నారు. ఇక బండి సంజయ్ ప్రమాణ స్వీకారం చేసే సమయంలో గట్టిగా కేకలు వినిపించాయి. దీంతో ఆయన క్రేజ్ చూసి ప్రధాని మోదీ ఆశ్చర్యపోయారు. ఇదిలా ఉండగా ప్రధాని మోదీతో పాటు ముప్పై మంది కేబినెట్ మంత్రులు, ఐదుగురు సహాయ మంత్రులు, ముప్పై ఆరు మంది సహాయ మంత్రులుగా ప్రమాణం చేశారు. సో ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. సో బండి సంజయ్ గారికి క్రేజ్ ఉందని మోదీ గారు మోదీ గారు అనుకున్నారంట. Thanks for watching friends.